కొవ్వూరు వారాహి అమ్మవారి యొక్క టెంపుల్కి ఏ విధంగా వెళ్ళాలని దారి అడుగుతున్నారండి భక్తులు. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది జగన్నాథపురం బ్రిడ్జి అండి. అంటే కాకినాడ నుండి మనకి లెఫ్ట్ సైడ్ వచ్చిన తర్వాత జగన్నాథపురం బ్రిడ్జి కనిపిస్తుందండి. జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర నుండి బ్రిడ్జి దిగిన వెంటనే మనకి కొవ్వూరు వెళ్ళడానికి, అంటే కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి దారి అయితే కనిపిస్తుంటుందండి. ఇదిగో దారి. ఇక్కడ నుంచి అంటే జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర నుండి కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్కి మూడు కిలోమీటర్లు ఉంటుందండి. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళినట్లయితే వారాహి అమ్మవారి యొక్క టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుంది.
సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తులు కొవ్వూరు వారాహి అమ్మవారి యొక్క టెంపుల్కి ఏ విధంగా రావాలని అడుగుతున్నారండి. కాకినాడలోనే మనకి రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. కాకపోతే ఇక్కడ కొన్ని ట్రైన్స్ మాత్రం ఆగడం జరుగుతుంది. కాకినాడ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న సామర్లకోటలో ఇంచుమించుగా అన్ని ట్రైన్స్ కూడా ఆగడం జరుగుతుంది. కాబట్టి సామర్లకోటలో ట్రైన్ దిగి అక్కడి నుంచి మీరు కాకినాడ చేరుకోవచ్చండి. కాకినాడ నుంచి కొవ్వూరు వారాహి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. అదేవిధంగా రాష్ట్రం నలుమూల నుండి కూడా మనకి బస్సు సౌకర్యం కాకినాడకి అందుబాటులో ఉంది. కాబట్టి ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు కానీ ప్రైవేట్ వెహికల్ ద్వారా కాకినాడ చేరుకుని అక్కడి నుంచి ఈ టెంపుల్కి అయితే చేరుకోవచ్చండి. ఈ టెంపుల్ టైమింగ్ వచ్చేసి మనకి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఓపెన్ అయి ఉంటుందండి. మనకి బుధవారం ఈ టెంపుల్ క్లోజ్ అయి ఉంటుందండి. సుదీర్ఘ ప్రాంతం నుండి వస్తున్నటువంటి భక్తులకి ఈ నిత్యాన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ వారాహి అమ్మవారి యొక్క టెంపుల్ దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి.